దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభువునందు ప్రియ శ్రోతలారా, ఈరోజు మొదటి పఠనం ఏంటంటే నహూము గ్రంథం నుండి తీసుకునబడినది. నహూము గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనము మరియు 2వ అధ్యాయము 2వ వచనం. ఈ యొక్క రెండు వచనాలలోని సారాంశం ఏంటంటే పశ్చాత్తాప ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన. పశ్చాత్తాపపడి ప్రార్థన చేసినప్పుడు నీనెవె పట్టణ ప్రజలు మరి వారు ఆ పట్టణం నాశనం అవుతుందని చెప్పినా కూడా వాళ్ళందరూ పశ్చాత్తాపపడి గోనె పట్టను దాల్చుకొని 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు వారికి దేవదూతను పంపించి దేవుడు ఏం చెప్తాడు ఆ ప్రజలకు, ఇంకా మీరు మీ పాపాలు క్షమింపబడినవి, ఈ యొక్క మీరు మీ తప్పిదాలు క్షమింపబడినవి కాబట్టి ఇంకా మీరు ఉత్సవాలు చేసుకోండి, మీ మొక్కుబడులను చెల్లించుకోండి, మీరు దేవునికి ఇష్టమైన పనులు చేసినారు కాబట్టి మిమ్మల్ని దేవుడు రక్షించాడు, కాబట్టి ఇంకా మీరు భయపడవద్దు అని చెప్పేసి ఈ యొక్క సారాంశం. చూడండి, దావీదు మహారాజు మరి పాపం చేసినప్పుడు పశ్చాత్తాపడతాడు. పశ్చాత్తాపపడి 51వ కీర్తన రాస్తాడు. 19 వచనాలు ఉన్నాయి, అందులో మీరు చదవండి శ్రోతలు. నాకైతే ఒకే ఒక వచనం జ్ఞాపకం ఉంది. ఏముందంటే 11వ వచనంలో, ప్రభు నన్ను నీ సన్నిధి నుండి త్రోసివేయకము, నీ యొక్క పరిశుద్ధాత్మను నాలో నుండి తీసివేయకము అనే అలాంటి వచనాలు ఈ 19 వచనాలు రాసి ఉన్నాడు దావీదు మహారాజు పశ్చాత్తాపపడి. అందుకే ఆయన ఇజ్రాయేలు ప్రజలకు ఒక రాజు అయ్యాడు. 40 సంవత్సరాలు ఇజ్రాయేల్ ప్రజలకు రాజుగా పరిపాలన చేశాడు. మరి పేతురు గారు చూడండి, ప్రభు ఎవరో నేను ఎరుగను అని చెప్పి ముమ్మారు బొంకినప్పటికీ ఆయన మళ్ళీ ప్రభు వైపు చూసి వెక్కి వెక్కి ఏడ్చి పశ్చాత్తాప హృదయంతో ప్రార్థించినప్పుడు ప్రభు ఆయనకు పరలోకపు తాళపు చెవులను ఇస్తాడు. ఇంకా ఒక వరం కూడా ఇస్తాడు. ఏంటంటే ఆ వరము, నువ్వు పేతురు, నువ్వు పరలోకంలో ఏది విప్పుతావో అది భూలోకంలో విప్పబడుతుంది, భూలోకంలో నీవు దేనిని బంధిస్తావో అది పరలోకంలో కూడా బంధింపబడుతుందని ఒక వరం కూడా ఇచ్చి ఆయనను ఓదారుస్తాడు ప్రభు. కాబట్టి పశ్చాత్తాప హృదయ ప్రార్థన ప్రభువుకు ఇష్టమైన ప్రార్థన. మరి ఒకసారి సీమోను అనే పరిసయ్యుని ఇంటికి ప్రభు విందు భోజనానికి వెళ్ళినప్పుడు ఒక స్త్రీ పరిమళ తైలంతో ఆ యొక్క ఇంటిలోనికి వెళ్ళి ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన యొక్క పాదాలను తన కన్నీటితో కడిగి తను తెచ్చిన విలువైన పరిమళ ద్రవ్యాన్ని ఆయన పాదాలపైన పోసి కడిగి తుడిచి ముద్దు పెట్టుకుంటుంది. అప్పుడు ప్రభు ఆమెను ఏమంటాడంటే, అమ్మా, నీ యొక్క పాపాలన్నింటినీ అన్నీ క్షమింపబడినవి, ఇంకా నువ్వు వెళ్ళు అని చెప్పేసి ఆ యొక్క స్త్రీని ఓదారుస్తాడు. ఆ యొక్క స్త్రీ యొక్క పాపాలన్నింటినీ ఆయన క్షమిస్తాడు. మరి సుంకరి చూడండి, ప్రభు ఆలయంకు వెళ్ళి ప్రభు వైపు చూడటానికి కూడా మరి ఆయన సాహసించలేక, ప్రభు నేను నీ వైపు చూసేదానికి కూడా అర్హత లేని వాడిని, నేను మహాఘోర పాపిని అని ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క ప్రార్థన ఆ బైబిల్లో సుంకరి ప్రార్థన అనే హెడ్డింగ్తో లిఖింపబడి ఉంది. కాబట్టి పశ్చాత్తాప ప్రార్థన చేసినప్పుడు ప్రభువు మనల్ని క్షమిస్తాడు, దీవిస్తాడు, వరాలిస్తాడు. కాబట్టి మనం కూడా నరులం కాబట్టి అనేక తప్పిదాలు చేస్తుంటాము. ఇతరులను బాధ కలిగించినప్పుడు మనం కూడా పశ్చాత్తాపపడి దేవునికి ఇష్టమైన ప్రార్థన పశ్చాత్తాప ప్రార్థన. కాబట్టి ఇతరులను బాధపెట్టినప్పుడు ప్రభు ఏం చెప్తున్నాడు? మీ యొక్క కానుకను అక్కడ పీఠం వద్ద వదిలిపెట్టి వెళ్ళి పశ్చాత్తాప హృదయంతో వారిని క్షమించి వచ్చి మీ యొక్క కానుకను సమర్పించండి అని చెప్పేసి ప్రభు మనతో చెప్తున్నాడు. కాబట్టి మనమందరము పాపులమే కాబట్టి మనం చేసిన తప్పిదాలను, పాపాలను క్షమించమని ప్రభువును అడుగుతూ ప్రభువు చెంత మరి పశ్చాత్తాప ప్రార్థన చేసి మరి మనము దేవుని యొక్క దీవెనలను, వరాలను పొందుకుందాము. ఈ యొక్క సారాంశం అంతా ఏంటంటే పశ్చాత్తాప ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన, పాప పరిహార ప్రార్థన. కాబట్టి పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.